Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రియులరా. ప్రతి వారము ఇదే శుభవార్త టీవీ ఛానల్లో శనివారం రాత్రి పది గంటలకు Samruddi Vakyam అన్న బైబిల్ పఠన కార్యక్రమాలు చూడండి. మీకు తెలిసిన వారందరికీ పరిచయం చేయండి. మరి ఇంత ప్రాముఖ్యమైన Samruddi Vakyam కార్యక్రమాల కొరకు మీరు చాలామంది ప్రార్థన చేస్తున్నారు. నా కృతజ్ఞతలు. ప్రతి నెల మీ అమూల్యమైన కానుకలు పంపిస్తున్నారు, నా కృతజ్ఞతలు. గతంలో కొంతమంది స్పాన్సర్ చేశారు, నా కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని సహోదరులు ఎం జెనీ స్వరూప్ అండ్ కుటుంబం ఫ్యామిలీ స్పాన్సర్ చేస్తున్నారు. మరి జెనీ స్వరూప్ గారికి వారి కుటుంబానికి మన కృతజ్ఞతలు. వారి కొరకును వినబోయే వాక్యము కొరకును ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవ, నీ గొప్ప నామాన్ని స్తుతిస్తున్నాం. నీ ప్రణాళిక అద్భుతము తండ్రి. ఈనాడు బైబిల్ పఠన చాలా ప్రాముఖ్యమని నీ దాసునైన నాకు నీవు బయలుపరచు. గత పది సంవత్సరాలుగా Samruddi Jeevam కార్యక్రమాలను నిరాటంకంగా నడిపిస్తున్నావు, నీకు స్తోత్రములు తండ్రి. ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థన చేస్తున్న వారిని దీవించండి. గతంలో Samruddi Jeevam కార్యక్రమాలను స్పాన్సర్ చేసిన వారిని ఆశీర్వదించండి. ఈ కార్యక్రమాన్ని నీ ప్రియ బిడలు ప్రభువా జెనీ స్వరూప్ తన కుటుంబ సమేతంగా స్పాన్సర్ చేస్తున్నారు కనుక నీ దయగల హస్తము చాచండి. జెనీని, మరి తన సతీమణ్ణి, ఇద్దరు కుమారులను, తల్లిగారిని, అలాగే కుటుంబీకులందరినీ కూడా పేరు పేరు వరుసన ఆశీర్వదించండి. వారి అవసరాలు తీర్చండి, సమస్యలు పరిష్కారము చేయండి. వారికి ఏ అపాయము అనారోగ్యము రాకుండా కాపాడి దీర్ఘాయుషు ఇచ్చి నీ నిండైన దీవెనలు అన్ని రంగాల్లో వారి మీద సమృద్ధిగా కుమ్మరించండి. ఇప్పుడు నైనా నీ వాక్యము విననయుడిగా సర్వసత్యములను నడిపించి ఆశీర్వదించమని వాక్య పరిచర్యను పరిశుద్ధాత్మ దేవ నీకే సమర్పించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువైన Jesus Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. బైబిల్ పఠనంలో ముందుకెళ్ళిపోదాం ప్రియులరా. మనము ప్రస్తుతము పౌలు తీతుకు రాసిన చిన్న పత్రికను ధ్యానిస్తూ పోయిన సందేశములో తీతు పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఉన్న కొన్ని విషయాలను మనము ధ్యానము చేశాం. ఇప్పుడు అదే వచనములో ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, అవి కూడా ధ్యానము చేసుకొని మిగతా వచనాల్లోనికి మనం వెళ్దాం. మీ బైబిల్స్లో తీతు పత్రిక తెరవండి, మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అవివేక తర్కములను, వంశావళులను, కలహములను, ధర్మశాస్త్రమును గూర్చిన వివాదములను నిష్ప్రయోజనమును వ్యర్థమునై ఉన్నవి కనుక వాటికి దూరముగా ఉండుము. ఈ తొమ్మిదవ వచనములో పౌలు సంఘములో తీతుతో అంటున్నాడు, నాలుగు నిష్ప్రయోజనమైనవి ఉన్నాయి. ఒకటి అవివేక తర్కములు, రెండవది వంశావళులు, మూడోది అంటాడు చూడండి కలహములు. ప్రియులరా, ఈనాడు సంఘాల్లో ఈ కలహములు అన్నవి సంఘం యొక్క వాతావరణాన్ని పాడు చేస్తున్నాయి, సంఘం యొక్క ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాయి, ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఆటంకంగా ఉంటూ ఉన్నాయి, దేవుని చిత్తాన్ని కూడా అవి అణగదొక్కుతూ ఉన్నాయి. విశ్వాసులైన, సేవకులైన, పాస్టర్లైన సంఘములో కలహములకు దూరముగా ఉండుము. మరి కలహాలు అన్నవి సంఘాల్లో కొన్ని రకాలుగా వస్తాయండి. ఒకటి ఎక్కువగా ఇద్దరు వ్యక్తుల మధ్య, లేకపోతే ఇరు కుటుంబాల మధ్య. వ్యక్తిగత విషయాలు సంఘంలో తెస్తారు. ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటారు, ఒకరితో ఒకరు వాదించడం మొదలు పెడతారు. చేసి కొంతమంది ఒక పని చేస్తున్నారండి, దయచేసి ఆ పని చేయొద్దు. సంఘములో ఉన్న వారితో ఎవరితోనైనా ఒకవేళ విభేదం ఉంటే దాన్ని ఎలాగ పరిష్కారం చేసుకోవాలో నేను చివరిలో చెప్తాను. ఒకటి మాత్రం ఎప్పుడు చేయొద్దు, గుడి మానేయవద్దు. ఇది సైతాను శోధన. కలహము రకరకాలుగా వస్తుంది. మనుషులం కదండి, ఏదో ఒక మాట అనేసుకుంటాం, లేకపోతే ఒకరు ఒక మాట అన్నది పక్కనోడు దాన్ని అపార్థం చేసుకుంటాడు. అరే బాబు నేను అలాగే అనలేదు, నువ్వు ఇలాగే అన్నావు అంటాడు. దెబ్బలాటలు వచ్చేస్తాయి. అది కొంచెము ఎక్కువైపోతే ఏమైపోద్దండి, సంఘానికి రావడం మానేస్తారు. అది సైతాను శోధన. సంఘములో ఉన్న ఎవరితోనైనా ఎలాంటి చిన్న వాదన వచ్చినా, లేకపోతే మానవులం కదా చిన్న కలహం వచ్చినా తీర్చుకుందాం, కానీ గుడి మాత్రము మానవద్దు. ఇంకో విషయములో కూడా కలహాలు వస్తాయి. దాన్ని ఏమన్నామంటే సంఘములో కార్యనిర్వహణ అంటే అడ్మినిస్ట్రేషన్ కొంతమంది చేస్తారు, కొంతమందికి ఇష్టం ఉండదు. మీరు అలా చేశారు, మీరు ఇలా చేశారు, మీరు అలా చేయకుండా ఉండాలి అంటూ కార్యనిర్వహణను బట్టి కొన్ని కలహాలు వస్తాయి. అది కూడా వస్తే వెంటనే దాన్ని వాక్యానుసారముగా మనం దాన్ని తీర్చుకోవాలి, తొలగించుకోవాలి, పరిష్కారం చేసుకోవాలి. ఇక్కడ పరిశుద్ధాత్మదేవుడు ఒక మాట చెప్పమన్నాడండి. మానవులము గనుక ఒక చిన్న కలహం వచ్చేస్తే సైతాను ఒకలాంటి పంతాన్ని పట్టుటకు ప్రేరేపిస్తాడు. సంఘములో ఈ పంతాలు అన్నవండి క్రైస్తవ జీవితాలను, సంఘాలను, పరిచర్యను సర్వనాశనము చేస్తాయి. ఎప్పుడు పంతాలకు పోకండి. తప్పయిందా? సారీ చెప్పు. అవతోడు అనవసరంగా నిందించాడా? నాయన అలా కాదు, ఇది ఎలాగని చక్కగా మనం మాట్లాడుకుందాము, పరిష్కారం చేసుకుందాం. కానీ ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు నేనే నెగ్గాలి అన్న పంతం బట్టేమనుకోండి, అది పతనానికి దారితీస్తుంది. ఇక్కడ ఏంటంటే ఒక మాట పరిశుద్ధాత్మ దేవుడు చెప్పమంటున్నాడు. సంఘం ఎవరిదండి? యేసు ప్రభుది. ఆ సంఘాన్ని మనము ఎంత తగ్గించుకున్నా ఎప్పుడు దాన్ని కట్టాలే కానీ ఈ పంతాల ద్వారా దాన్ని పాడు చేయకూడదు. పౌలు అనేసాడు ఒక దగ్గర, నా సంఘాన్ని పాడు చేయవారిని నేను పాడు చేస్తానని. సో సంఘములో తగ్గింపు కావాలి, వినయము కావాలి. ఆ చివరిలో నేను ఒక మంచి వాక్యం ఇస్తానండి. ఆ వాక్యమే కానీ సంఘములో చక్కగా అమలు అయిపోతే కలహాలన్నీ కూడా గాన్, కలహాలే ఉండవు. ఇంకొక రకంగా కూడా కలహాలు వస్తాయి. అవేంటి? ఆరాధనకు సంబంధించినవి. ఒకరేమో ఇలా చేయమంటారు, ఒకరేమో అలా చేయమంటారు, ఇలా చేస్తే ఎందుకు చేసావంటారు. చూసారా? ఆరాధన కార్యక్రమములో సమ్మతంగా మనం ఎలా చేసుకుందాం, సమ్మతంగా అందరము కూడా మనసులు కలిపి ఫలానా దాంట్లో ఏదన్నా ఒక క్రమంలో తప్పు ఉంది అని అంటే ఓకే అలా కాదు కదా, ఓకే ఇలా చేద్దామా, ఓకే ఇలా చేద్దాం, నేను అన్నాను కదగా ఇది ఇలాగే జరగాలని పెట్టుకోకూడదు. ఇక్కడ ఇంకో సంగతి ఏంటంటే సంఘములో ఆరాధన ఎలాగుండాలో వాక్యంలో ఉందండి. ఈ రోజుల్లో ఈ ఆరాధన గూర్చిన సిద్ధాంతము ఎవ్వరు చెప్పటం లేదు. ఆరాధన అంటే ఒక కార్యక్రమము, పలానా వారు వస్తారు, ఇది చేస్తారు, thank you brother, thank you sister, ఇప్పుడు ఇది అవుద్ది, ఇది అది అవుద్ది. ఇదేమన్నా ఒక కాన్సర్టా, ఒక కార్యక్రమమా? కాదండి. ఆరాధన, వర్షిప్. నేనంటాను, పాస్టర్లు సంఘములో జరిగే ఆరాధన మీద సందేశాలు ఇవ్వాలి. ఉంది బైబిల్లో doctrine, the doctrine of worship. కొంతమంది వర్షిప్ అంతా పాటలే, వర్షిప్ అంతా పెద్ద పెద్ద వాయిద్యాలే, వర్షిప్ అంతా ఎగరడమే. What is that? What is worship? దీని మీద నేను ఎంతైనా చెప్పొచ్చు. వర్షిప్ అంటే వర్త్షిప్, దేవునికి ఒక విలువ ఉన్నది. God is worthy of our praise and worship. దేవుడు మన స్తుతి ఆరాధనకు అర్హుడు.
మరి ఆ ఆరాధన మనం ఎలా చేస్తే దేవునికి మహిమకరంగా ఉండును? అది డాక్ట్రిన్ అన్నమాట. అది అందరం నేర్చుకోగలిగితే, ఇది వాక్యానుసారము గనుక ఎవరు కూడా ఆరాధన విషయములో విభేదాలు సంఘములో పెట్టడానికి వీలు ఉండదు. ఇంకో విషయంలో కూడా కలహాలు వస్తాయి, డబ్బు డబ్బు విషయంలో. ఒకటైతే వాక్యానుసారంగా చెప్తున్నానండి, సంఘానికి వచ్చే కానుకలు అవి చక్కగా లెక్క పెట్టి ఒక పుస్తకములో రాసి అవి వెంటనే బ్యాంకులో డిపాజిట్ చేయాలి. సంఘానికి వచ్చే కానుక డిపాజిట్ చేసిన తర్వాత ఖర్చులు ఉంటాయి, వాడుకుందాం. అంతేకాకుండా ఏ మాట కూడా వినండి, సంఘానికి వచ్చే కానుకలు సంఘములో జరిగే ఖర్చుల కోసం మాత్రమే కాదు. సంఘానికి వచ్చే డబ్బులు వినండి, యేసు ప్రభు అప్పగించిన పరిచర్య చేయుటకు సంఘములోను లోకములో చాలా ప్రాముఖ్యం. సంఘానికి వచ్చే కానుకలు ఎంత శాతం సంఘములోనే వాడేస్తున్నామా, లేకపోతే యేసు ప్రభు అప్పగించిన పరిచర్యలున్నా చూడండి, సువార్త ప్రకటన, సాంఘిక సేవ, డిసైపుల్షిప్పు, ఆధ్యాత్మిక ఎదుగుదల ఎంత మటుకు వాడుతున్నాం? సో ఇది సంఘానికి వచ్చే కానుకల ఉద్దేశం. గొడవ ఎక్కడొస్తుంది అంటే, ఎవరైనా ఈ కానుకలు స్వార్థం కొరకు వాడుకున్నా, సంఘానికి వచ్చే డబ్బులు దొంగిలిచ్చిన ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. ఇక్కడ ఇంకో మాట కూడా చెప్తున్నాను నేను. ఈనాడు పెద్ద పెద్ద సంఘాలు ఉన్నాయి, వారికి కోట్లు వస్తున్నాయి, నిజంగా కోట్లే వస్తున్నాయి. ఈ కోట్లు ఎవరి డబ్బు? అది దేవుని డబ్బు. దేనికోసము? దేవుని సేవ కోసం, సంఘములో సేవ కోసం. కానీ కొంతమంది సేవకులు ఏం చేస్తున్నారు అంటే, ఈ డబ్బు నాది, నాకు ఇచ్చారు అంటూ సంఘానికి వచ్చే డబ్బుతో వ్యక్తిగతంగా భూములు కొనుక్కుంటున్నారు, ఇళ్ళు కొనుక్కుంటున్నారు, విదేశ బ్యాంకుల్లో వాటిని డిపాజిట్ చేస్తున్నారు వారి సొంత పేరు మీద. అన్యాయం, అన్యాయం. దేవుని డబ్బు సొంత భూములు కొనడానికి ఎవరన్నా వాడితే బైబిల్ ప్రకారం చెప్తున్న శాపగ్రస్తులు. You are a cursed person. యూదా ఇస్కరియోతు సంగతి ఏమైందండి? సేవకు వచ్చిన డబ్బు తినేయడం మాత్రమే కాకుండా మహానుభావుడు యేసు ప్రభువుని అమ్మేసుకున్నాడు. ఏమయ్యాడు? ఊరేసుకొని చచ్చాడు, తల క్రిందులుగా, పేగులు బయటపడినట్టు.
దయచేసి దేవుని డబ్బు కానీ, దేవుని భూమి కానీ, దేవుని ఆస్తి కానీ వ్యక్తిగతంగా ఎవరు కొట్టేయడానికి మీరు అట్టి శోధనలో పడకండి. మీ సొంత డబ్బుతో ఎంతైనా కొనుక్కోండి మీరు, కానీ దేవుని డబ్బుతో కొనుక్కోండి. అది శాపం. అది ఆ వ్యక్తికే కాదు, వారి పిల్లలకు, తరతరాలకు. సో సంఘములో ఈ డబ్బు గురించి వచ్చిన ఈ కలహాలు చూశారు, ఎందుకు వస్తాయండి? అకౌంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఎంత వచ్చింది, దేనికి ఖర్చు పెట్టాం, అది కూడా ఎలా ఖర్చు పెట్టాం, దూబరా ఖర్చు చేసామా, జాగ్రత్తగా ఖర్చు పెట్టామా, అవన్నీ కరెక్ట్గా ఉంటే డబ్బు విషయంలో కలహాలు ఎందుకు వస్తాయి? డబ్బు విషయంలో ఎవరో తప్పుడు మార్గాల్లో నడుస్తున్నారు కనుక, దేవుని డబ్బు కాజేస్తున్నారు కనుక, దేవుని భూములు కాజేస్తున్నారు కనుక, దేవుని ఆలయాలు కాజేస్తున్నారు కనుక, దేవుని డబ్బుతో సొంత ఆస్తులు కొనుక్కుంటున్నారు కనుక కలహాలు వస్తాయి. ఇక్కడ ఇంకో మాట మీకు చెప్పాలి. పౌలు ఒక దగ్గర అంటాడండి, మొదటి కొరింథీ ఆరులో అంటాడు, సంఘములో వచ్చే కలహాల విషయములో మీరు మీరే తీర్చుకోండి, మీరు అన్యుల దగ్గరికి ఎందుకు వెళ్తారు? అయితే ఇక్కడ ఒక చిన్న తేడా మీకు నేను చెప్తాను. చిన్న చిన్న విషయాలు అక్కడ అంటాడనమాట మొదటి కొరింథీ ఆరులో, స్వల్పమైన విషయాలు, చిన్న చిన్న కలహాలు, ఎవరో ఏదో అన్నారు ఇలాగ తీర్చుకోండి మీరు. కానీ పెద్దవి ఉంటాయి ప్రాబ్లమ్స్, మెయిన్లీ డబ్బు విషయంలో, ఆస్తుల విషయంలో. అప్పుడు వాక్యానుసారముగానే కోర్టుకు వెళ్ళవచ్చు. సంఘము భూమి ఎవడో కొడిచాడు, కోర్టుకు వెళ్ళదు, ఎందుకంటే వాళ్ళకి అథారిటీ ఉంది, మనం ఏం చేయలేం, ఏం చేయలేం కదా. అలాగే సంఘంలో ఉన్న కొన్ని కోట్లు కోట్లు కొట్టేశారు ఎవరో, కోర్టుకు వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ రెండు మాటలు వాడతారు. సంఘములో వచ్చే కొన్ని సివిల్ కేసెస్, కొన్ని క్రిమినల్ కేసెస్. సివిల్ అంటే ఇవన్నమాట, డబ్బు కొట్టేయడం, ఆస్తులు కొట్టేయడం, సంఘానికి వచ్చిన డబ్బు వారి పేరు మీద డిపాజిట్ చేసుకొని దాంతో ఆస్తులు కొనుక్కోవడం, ఇదంతా సివిల్ కేసు. క్రిమినల్ కేసెస్ ఉంటాయి. సంఘంలో కొట్టుకోవడం, it's a criminal case. సంఘములో ఫర్నిచర్ ధ్వంసం చేయడం, it's a criminal case. సంఘం యొక్క ప్రాపర్టీ సంఘం యొక్క పేరు మీద ఉంది. ఇప్పుడు ఏం చేస్తారు కొంతమంది, ఆ ప్రాపర్టీని వారి సొంత పేరు మీద చివరికి రిజిస్టర్ చేయించేసుకుంటున్నారు, తప్పుడు డాక్యుమెంట్స్ పెట్టి. అది criminal case. Definitely you can go to court, తప్పకుండా కోర్టుకు వెళ్ళచ్చు. సివిల్ కేసు అయినా క్రిమినల్ కేసు అయినా you can go to court. కానీ చిన్న చిన్న విషయాలు, స్వల్పమైన విషయాలు, మనం చేర్చుకోవచ్చు. అది కూడా అక్కడక్కడికి ఎందుకు వెళ్ళాలి చెప్పండి. సో ఏం చెప్తున్నాం ప్రియులారా? కలహములు వ్యక్తుల మధ్య, లేకపోతే కార్యనిర్వహణ, లేకపోతే ఆరాధన క్రమము, పరిచర్య క్రమము, లేకపోతే డబ్బు ఆస్తుల విషయం. ఈ కలహాలన్నీ రాకుండా ఉండాలి అని అంటే ఏం చెయ్యాలి? బైబిల్లో ఎన్నో అద్భుతమైన వాక్యాలు ఉన్నాయి, కానీ ఒక చిన్న పాఠ్యభాగం చదువుతున్నాను వినండి. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి రెండు వచనాలు. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్టుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మను బతిమాలు కొనుచున్నాను. సంఘములో వచ్చే వివిధ రకాలైన కలహాలన్నీ పోవాలనంటే ప్రియులరా వినండి ఈ మాట, అది పరిశుద్ధాత్మ దేవుడు చేసే ఒక అద్భుతమైన కార్యం. పరిశుద్ధాత్మ దేవుడు సంఘములో ఎన్నో పరిచర్యలు చేస్తాడు. కానీ సంఘములో పరిశుద్ధాత్మ దేవుడు చేసే ఒక అమూల్యమైన పరిచర్య ఏంటంటే సంఘములో ప్రియులరా ఐక్యత కలిగిస్తాడు. ఏ సంఘములో పరిశుద్ధాత్మ దేవుడు శక్తిగా పనిచేస్తాడో ఆ సంఘములో ఐక్యత ఉంటుంది, కలహాలు పోతాయి. కలహాలు ఉన్నాయి అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చే ఆ ఐక్యత వారు గుర్తించలేదు. ఆ ఐక్యత పరిశుద్ధాత్మ దేవుడు ఎలాగిస్తాడో కూడా వారికి తెలియదు. చూస్తున్నారా పౌలు ఎంత అద్భుతంగా మాట్లాడుతాడు. సమాధానమను బంధము చేత ఏమన్నాడండి ఇక్కడ? ఆత్మ కలిగించు ఐక్యత. ఇందులో ఒక పాయింట్ ఏంటంటే ప్రియులారా, ప్రతి సంఘములో పరిశుద్ధాత్మ దేవునికి ఇవ్వవలసిన ప్రాధాన్యత, ప్రాముఖ్యత, స్థానాన్ని పాస్టర్లు, పెద్దలు, విశ్వాసులు కల్పించాలి. ఏ సంఘమైన పరిశుద్ధాత్మ దేవుణ్ణి విసర్జించిన, నిరాకరించిన, నిర్లక్ష్యము చేసిన ఆ సంఘములో కలహాలు తప్పవు. This is the main problem. అయితే ఇక్కడ పౌలు అంటాడు, ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చే ఈ ఐక్యత ఎలాగొచ్చును?
ఇక్కడ నాలుగు అమూల్యమైన మాటలు వాడుతున్నాడు అండి. సంఘములో ఉన్న వారందరూ కూడా పరిశుద్ధాత్మ ద్వారానే ఈ నాలుగు కూడా చేయగలిగితే సంఘములో అద్భుతమైన ఐక్యత వచ్చేస్తుంది, కలహాలన్నీ ఎగిరిపోతాయి. ఆ నాలుగు వినండి. నంబర్ వన్, ప్రేమతో ఒకరిని ఒకడు సహించుచు. ఎంత గొప్ప మాట అండి నిజంగా. ప్రేమ, ప్రతి కలహానికి పరిష్కారము ప్రేమ అండి. దాన్ని అగాపే ప్రేమ అన్నాం. చూసారా, అగాపే ప్రేమ ఏం చేస్తుందంటే స్వప్రయోజనాన్ని విచారించదు, క్రీస్తు సంఘము యొక్క ప్రయోజనాన్ని విచారించును. సంఘములో ఉన్న వారందరూ కూడా, నాయకత్వంలో ఉన్నవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, Jesus Christ అగాపే ప్రేమలోనికి ఎదిగితే సంఘములో ఆటోమేటిక్గా ఐక్యత వచ్చేస్తుంది. ఎందుకు? అగాపే ప్రేమ ఏం చేస్తుంది అని అంటే, నేను కాదు, క్రీస్తు సంఘం బాగుపడాలి, నేను కాదు, నా తోటి విశ్వాసులు బాగుపడాలి అంటూ అగాపే ప్రేమ స్వప్రయోజనాన్ని విచారించకుండా సంఘం యొక్క ఇతరుల యొక్క ప్రయోజనాన్ని విచారించను. అంత అద్భుతంగా ఉందండి. అక్కడ ఇంకో మాట అంటాడు, దీర్ఘశాంతముతో. సంఘములో ఐక్యత కావాలి అని అంటే సంఘములో ఉన్న వారందరూ కూడా వినండి, దీర్ఘశాంతములో ఎదగాలి. దీన్నే సహనం అన్నారు, ఓర్పు అన్నారు. గ్రీక్లో మ్యాక్రోథియోమాయ్ అన్న మాట వాడారు. అంటే ఈ దీర్ఘశాంతం అన్నది కూడా ప్రియులరా, అది తగిలించుకునే ఒక లక్షణం కాదు. హృదయమే దీర్ఘశాంతం అయిపోవాలి. ఆ హృదయాన్ని ఎంత తనినా అందులోంచి దీర్ఘశాంతమే రావాలి. తప్పుడు మాటలు, నొప్పి పెట్టే మాటలు, కించపరిచే మాటలు, అవమానపరిచే మాటలు దీర్ఘశాంతం ఉన్న వాళ్ళ నుంచి రాదండి. ఎందుకంటే వాళ్ళ హృదయం యొక్క ఉనికే దీర్ఘశాంతము కనుక. ఆ దీర్ఘశాంతంలో అండి సంఘాన్ని, విశ్వాసాలను కట్టేవే వస్తాయి కానీ పాడు చేసేవి రావు. ఇంకెంతనే చెప్పొచ్చు మీకు నేను. అక్కడ ఇంకో మాట అంటాడు చూడండి, పూర్ణ వినయముతో. మూడవది వినయం. ఒకటి అగాపే ప్రేమ, రెండవది దీర్ఘశాంతము, మూడవది వినయం, తగ్గింపు. ఇంకా దీనికి మించిన సత్యం ఇంకోటి లేదండి. ఇంట్లోనైనా, వివాహములోనైనా, ఏ బాంధవ్యంలోనైనా, చివరికి సంఘములోనైనా ఎక్కడ వినయం ఉంటుందో అక్కడ ఐక్యత ఉంటుంది. ఎక్కడ తగ్గింపు ఉంటుందో అక్కడ ఐక్యత ఉంటుంది. ఇది ప్రార్థన చేయాలండి సంఘము.
పరిశుద్ధాత్మ దేవా, మమ్ములను నీవు Jesus Christ అగాపే ప్రేమలోనికి ఎదిగింపొచ్చాయి, Jesus Christ లాంటి దీర్ఘ శాంతములోనికి ఎదిగింపొచ్చాయి, Jesus Christ లాంటి వినయములోనికి ఎదిగింపొచ్చాయి. నాలుగవ మాట అంటాడు సాత్వికం. బా, చాలా పెద్ద మాట అండి. ప్రౌటేస్ అన్న మాట ఉంది గ్రీక్లో, సాత్వికం. ప్రౌటేస్ అన్న మాట ఏంటో తెలుసా ప్రియులారా? సంఘము యొక్క ప్రయోజనము కోసము మనల్ని మనము తగ్గించుకొనుట, అది సాత్వికం. బా, యేసు ప్రభు మూడున్నర సంవత్సరాలు ఎంత సాత్వికం అండి. ఎందుకు? పరమ తండ్రి యేసు ప్రభువుకు ఒక ప్రణాళిక అప్పగించారు. ఆ ప్రణాళిక నెరవేరాలి అంటే యేసు ప్రభు సాత్వికాన్ని చూపించారు. ఎక్కడైనా కానీ యేసు ప్రభు సాత్వికాన్ని కోల్పోయి ఒక చెడ్డ మాట అన్నా, ఒక తిట్టు తిట్టినా, లేకపోతే ఒకరిని శపించినా యేసు ప్రభు పాపం చేసేవారు, లోకరక్షకునిగా ఉండే అర్హత పోగొట్టుకున్నారు. ఎంత తగ్గించుకున్నారండి, ఎంతమంది ఆడిపోసుకున్నారు, ఎంతమంది విసిగించారు. దేవుని కుమారునిగా ఒక్క మాట అంటే నాశనం అయిపోతారు అందరూ. కానీ ఒక మాట అంటే ఇంకా ఆయనేం దేవుడు? దేవుని కార్యాలు నెరవేర్చడానికి వచ్చారు కదా, సిలువలో మరణించడానికి వచ్చారు కదా. ఒక్క చిన్న తప్పు చేసి ఉంటే యేసు ప్రభు పాపి అయిపోయేవారు, మానవుల కొరకు సిలువలో పాప ప్రాయశ్చిత్తం చేసే అర్హత కోల్పోయేవారు. చూసారా? దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి యేసు ప్రభు అద్భుతమైన సాత్వికం. నా నుండి నేర్చుకోండి, నేను దీన మనసు కలిగిన వాడును, సాత్వ్యము కలిగిన వాడును అంటారు యేసు ప్రభు. సో సంఘములో పరిశుద్ధాత్మ ద్వారా మీరు నేను ఎంత సాత్వికములోనికి ఎదుగుతామంటే దేవుని కార్యాలకు ప్రాధాన్యత ఇచ్చి మనల్ని మనం ఎంత తగ్గించుకుంటామో అంత ఐక్యత ఉంటుంది. చూస్తున్నారా ప్రియులారా? సో ఇదంతా కూడా ఒక్క మాట మీద మీకు నేను చెప్పాను. సంఘములో కలహముల జోలికి వెళ్ళొద్దు, వాటిని రానివ్వద్దు. ఎలాగా రాసుకోండి, ఎఫెసీ నాలుగు మొదటి రెండు వచనాల్లో పరిశుద్ధాత్మ దేవుడే ఇవ్వాలి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు కూడా నాలుగు విషయాలు మనకి ఇచ్చుట ద్వారా, అది అగాపే ప్రేమ, దీర్ఘశాంతము, వినయము, సాత్వికం. ఇందులోకి ఎదిగామనుకోండి, కలహాలు అవంతట అవే పోతాయి. సంఘములో అద్భుతమైన ఐక్యత వస్తుంది. ఆ ఐక్యతే సంఘాన్ని అభివృద్ధి చేస్తుంది. ఆ ఐక్యతే సంఘానికి ఆరోగ్యం ఇస్తుంది. ఆ ఐక్యతే వినండి, సంఘము ద్వారా వచ్చే ఆశీర్వాదాలు విశ్వాసంలోనికి విడుదల చేస్తుంది. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, Yesu Kristu ప్రభువ, పరిశుద్ధాత్మదేవ, పౌలు ద్వారా ఎన్ని అద్భుతమైన మాటలు నాయన, అద్భుతమైన సూత్రాలు. నిష్ప్రయోజనమైన కలహముల జోలికి వెళ్ళొద్దు. ఈ గొప్ప సత్యము మేము ఇంకా ఎక్కువగా ఎక్కువగా గ్రహించుటకు సహాయము చేసి, కలహాలు సంఘాన్ని పాడు చేస్తాయా కానీ కట్టవు ప్రభువ. కానీ సంఘాలకు ఈనాడు కావలసింది పరిశుద్ధాత్మ దేవా నీవు అనుగ్రహించే ఐక్యత. సంఘములో ఉన్న వారందరినీ కూడా Yesu Kristu అగాపే ప్రేమలోనికి మార్చండి. Yesu Kristu దీర్ఘశాంతములోనికి మార్చండి. Yesu Kristu వినయములోనికి మార్చండి. Yesu Kristu సాత్వికములోనికి మార్చి. ఈ నాలుగు అద్భుతమైన Yesu Kristu దివ్య లక్షణాల ద్వారా ప్రతి సంఘానికి అద్భుతమైన ఐక్యత ఇచ్చి, ఆ ఐక్యత ద్వారానే సంఘాన్ని, సేవను ఆశీర్వదించమని, విత్తబడిన వాక్యాన్ని బహుగా ఫలింపచేయమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.